హాయ్ ఫ్రెండ్స్, దొంగలు నిర్మించిన మొదటి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొమరవెల్లి మల్లన్నను కొలిచాం, శ్రీశైలం మల్లికార్జున్ని దర్శించుకున్నాం. కానీ dongamallanna పేరు ఎప్పుడైనా విన్నారా? దొంగకు గుడి ఏంటి, పూజలేంటి అనుకుంటున్నారా? అవును, dongamallanna పేరుతో ఉన్న గుడి మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. ఇంతకీ దొంగకి గుడికి సంబంధం ఏంటి? అదేంటో తెలుసుకోవాలంటే మీరు వీడియో చివరి వరకు చూడాల్సిందే. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే ninety one point nine percent మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. జగిత్యాల జిల్లా కేంద్రానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో గొల్లపల్లి మండల కేంద్రంలో ఉన్న గ్రామం మల్లన్నపేట. ప్రతి ఏటా డిసెంబర్ వచ్చిందంటే చాలు మల్లన్నపేటలో ప్రతిరోజు పండగే. ఎంతో ప్రసిద్ధి చెందిన dongamallanna స్వామి గుడి ఉన్నది ఇక్కడే. కాకతీయుల కాలంలో రాత్రికి రాత్రే నిర్మించబడిన దేవస్థానం ఇది. కోరిన కోరికలు తీర్చే మల్లన్నను dongamallanna స్వామిగా భక్తులు ఆరాధిస్తున్నారు. ప్రతి ఏటా మాఘశీర మాస శుద్ధ పంచమి తరువాత వచ్చే షట్టి మొదలుకొని ఏడు వారాల పాటు బోనాల జాతర జరుగుతుంది. డిసెంబర్ నెలంతా ఇక్కడ పండగ వాతావరణం నెలకొంటుంది. జగిత్యాల జిల్లాలో జరిగే ఈ జాతరకు ఓ ప్రత్యేకత ఉంది. మాఘశిర మాస శుద్ధ పంచమి తర్వాత వచ్చే ప్రతి ఆదివారం, బుధవారాల్లో భక్తులు వేకువజామునే లేచి ఆలయం వద్దకు చేరుకుంటారు. ఈ కాలంలో వచ్చిన పంటతో స్వామివారికి కొత్త కుండలో భోజనం తయారు చేసి డప్పు చప్పుళ్లతో స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. అనంతరం స్వామివారికి బోనం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ స్వామికి dongamallanna అనే పేరు రావడానికి ఓ కథ ప్రచారంలో ఉంది. కొన్నేళ్ల క్రితం పలాస పాలకులకు చెందిన కొన్ని ఆవులు చోరీకి గురైతాయట. ఈ విషయం రాజుకు తెలిసిపోవడంతో దొరికిపోతామని భావించిన దొంగలు మల్లికార్జున స్వామి విగ్రహం వద్దకు వెళ్ళి తమను కాపాడితే గుడి కట్టిస్తామని మొక్కుకుంటారంట.
దీంతో కోటలో నుంచి తెచ్చిన ఆవులు రంగు మారిపోతాయట. తమ కోరిక తీర్చిన స్వామికి రాత్రికి రాత్రే దొంగలు గుడి కట్టించారని, అందుకే ఈ ఆలయానికి dongamallanna స్వామి అని పేరు వచ్చిందని చెబుతారు. ఇదండి దొంగలు నిర్మించిన ఆలయం ఒక చరిత్ర. ఈ ఆలయం గురించి మీరెలా ఫీల్ అవుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.